హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to our channel. నేను ఆదిత్య. balakrishna గారు స్టార్ట్ చేసినటువంటి అన్స్టాపబుల్ షోకి ఎంత మంచి క్రేజ్ వచ్చిందో మనందరికీ తెలుసు. ఆ షోలో ప్రత్యేకించి ఆయన యాంకరింగ్ అయితే ఇంకా నెక్స్ట్ లెవెల్ అని చెప్పొచ్చు. సో ఒక హీరోగా ఆయన చూసినటువంటి ఫ్యాన్స్ ఆయన ఒక యాంకర్గా చూసి కూడా చాలా ఖుషి అయ్యారని చెప్పొచ్చు. సో ఆయన స్టార్ట్ చేసినటువంటి అన్స్టాపబుల్ షో ఇప్పటికే 2 సీజన్లు పూర్తి చేసుకుని మూడో సీజన్లోకి అడుగుపెట్టబోతుంది. మరి ఈ సీజన్లో మాత్రానికి గెస్ట్లు కూడా చాలా డిఫరెంట్ అనే చెప్పొచ్చు, ఒక స్పెషల్ అనే చెప్పొచ్చు. ముఖ్యంగా చూసుకున్నట్టయితే nagarjuna గారు అలాగే balakrishna గారిని ఒకే వేదిక మీదుగా చూసి చాలా సంవత్సరాలు అయిందనే చెప్పొచ్చు. బేసిక్గా ఏంటంటే చాలామంది నెటిజన్లు మాట్లాడుకుంటున్న అంశం ఏంటంటే వీళ్ళిద్దరి మధ్య ఒక కోల్డ్ వార్ నడుస్తుందని చెప్పేసి చాలా రోజుల క్రితం నెటిజన్లు మాట్లాడుకుంటూ ఉన్నారు. సో మరి ఈ అన్స్టాపబుల్ షో ద్వారా సీజన్ 3కి nagarjuna గారు గెస్ట్గా రాబోతున్నారనే ఒక వార్త అయితే ఇప్పుడు చక్కర్లు కొడుతుంది. మరి నిజంగా ఈ వార్తలు ఎంతవరకు వాస్తవం ఉంది, అసలు వీళ్ళిద్దరి మధ్య కోల్డ్ వారు ఎందుకు నడుస్తుంది, ఇలాంటి ఎన్నో అంశాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ప్రస్తుతానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ యజ్ఞమూర్తి గారు. సో సార్ని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్తే ఆదిత్య.
సో బాలయ్య బాబు గారిని ఒక హీరోగా చూసాము, ఒక యాంకర్గా చూసాము. సో హీరోగా నెక్స్ట్ లెవెల్ అని చెప్పొచ్చు, యాంకర్గా కూడా నెక్స్ట్ లెవెల్ అని చెప్పొచ్చు. సో అన్స్టాపబుల్ సీజన్ 2 సీజన్లు అయిపోయింది, మంచి సక్సెస్ వచ్చింది. సో ఇప్పుడు సీజన్ 3 స్టార్ట్ అవబోతుంది. దీంట్లో స్పెషల్ గెస్ట్లు ఉన్నారని కూడా అంటున్నారు. ముఖ్యంగా చూసుకుంటే ఈ సీజన్కి akkineni nagarjuna గారు రాబోతున్నారు అని అంటున్నారు. ఇప్పటికే nagarjuna గారికి balakrishna గారికి మధ్య ఏదో వైరం ఉంది, వాళ్ళిద్దరూ కలిసి ఒకే వేదిక మీదుగా చూసి చాలా సంవత్సరాలు అయిపోయింది అని చెప్పి నెటిజన్లు చాలామంది చాలా రకాలుగా మాట్లాడుకుంటూ ఉంటారు. సో మరి ఇందులో ఎంతవరకు వాస్తవం ఉంది, నిజంగా ఈ షోకి ఆయన గెస్ట్గా రాబోతున్నారంటారా?
చాలా కాలంగా బాలయ్యని అలాగే నాగార్జున్ని ఒక వేదిక మీద చూడాలని చెప్పేసి ఆ ఇద్దరు అభిమానులతో పాటు అటు నందమూరి వంశ అభిమానులు, ఇటు అక్కినేని వంశ అభిమానులు కూడా చాలామంది కోరుకుంటూ ఉన్నారు.
ఎస్.
ఎందుకంటే ఏదో ఒక ఇష్యూ సంబంధించి ఒక రాంగ్ మధ్యలో ఇంటర్ప్రిటేషన్ అనేది వాళ్ళ మధ్య గొడవను సృష్టించింది. సో అందువల్ల వాళ్ళిద్దరూ కూడా కలవట్లేదు అనేది కొన్ని సంవత్సరాలుగా నడుస్తున్నటువంటి ఇండస్ట్రీలో నడుస్తున్నటువంటి ఒక ప్రచారం. సో ఏదేమైనా, ఎందుకంటే అటు ఎన్టీ రామారావు గారు, ఇటు akkineni nagarjuna గారు ఇద్దరూ కూడా అన్నదమ్ముల్లాగా కలిసిమెలిసి చాలా సంవత్సరాల పాటు బ్రదర్స్ లాగానే ఉన్నారు. ఎందుకంటే నాగేశ్వరరావు గారి అమ్మగారు అట్లా ఈయన్ని ఎన్టీ రామారావు గారిని ఒక కొడుకులాగా చూసుకునేవాళ్ళు. అలాగే అక్కినేని గారి భార్య అన్నపూర్ణ గారు, సో ఆయన్ని చాలా గౌరవంగా చూసేది. సో వాళ్ళిద్దరూ కూడా వాళ్ళిద్దరిని ఎప్పుడు కూడా కలిసి ఉండాలని ఆమె కోరుకునేవాళ్ళు. మనందరికీ తెలుసు, చాలామందికి తెలిసిన విషయమే. మీరు మళ్ళీ పౌరాణిక వేషాలు వెయ్యకండి, సో ఎందుకంటే అన్నయ్య ముందు మీరు తేలిపోతారు అని ఆమె akkineni గారికి సలహా ఇచ్చిందని తనే స్వయంగా రాసుకున్నారు. తన ఆత్మకథలో akkineni nagarjuna గారు రాసుకున్నారు. సో అలాంటిది అనమాట. సో అంటే అట్లా తెలుగు సినిమాకి రెండు కళ్ళులాగా వాళ్ళిద్దరూ కూడా భాసిల్లారు. సో ఎప్పుడు ఆయన హైదరాబాద్కు వచ్చినా కానీ ఎన్టీ రామారావు గారు ఖచ్చితంగా నాగేశ్వరరావు గారి ఇంటికి రాకుండా వెళ్ళేవాళ్ళు కాదు. సో వాళ్ళ అంటే అమ్మగారు జీవించుకున్న కాలంలో ఆమెని వెళ్ళి ఆమె ఆశీస్సులు తీసుకునేవాళ్ళు. సో అంత ఇదిగా రెండు కుటుంబాల మధ్య ఆ అనుబంధం వెల్లి విరిసింది. సో తర్వాత ఏదో చిన్న చిన్న మధ్య వేరే వాళ్ళ వల్ల వాళ్ళిద్దరి మధ్య మనస్పర్ధలు వచ్చాయని చెప్పేసి చెప్పుకునేవాళ్ళు. రాజకీయాల్లోకి ఎన్టీ రామారావు గారు రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత అవి కాస్త పెరిగాయని చెప్పేసి కూడా అనుకునేవాళ్ళు. సో తర్వాత మళ్ళీ ఇద్దరు కలిశారు, అదంతా ఒక చరిత్ర. సో అయితే వాళ్ళిద్దరి వారసులుగా వచ్చినటువంటి బాలయ్య, nagarjuna వాళ్ళు ఎలా అయితే తండ్రులు కలిసి సినిమాలు చేశారో, ఎందుకంటే అత్యధిక సినిమాల్లో కలిసి యాక్ట్ చేసినటువంటి టాప్ స్టార్స్గా వాళ్ళిద్దరు పేరు తెచ్చుకున్నారు తెలుగు సినిమాకు సంబంధించి. ఎన్నో ఎన్నో సినిమాల్లో చేశారు వాళ్ళిద్దరూ కూడా, మ్యాక్సిమం వాళ్ళు అన్నదమ్ములుగానే చేశారు. సో ఇప్పుడు కాతే ఆ తర్వాత వీళ్ళిద్దరికి వచ్చినప్పటికీ బాలయ్య, nagarjuna కూడా అలాగే ఒకే తెరను పంచుకొని వాళ్ళు కూడా సినిమాలు చేస్తే బాగుంటుంది అని ఎంతగా ఎదురు చూసేవాళ్ళు. గుండమ్మ కథ అని ఏదైతే ఒకటి వాళ్ళిద్దరూ కూడా ఎన్టీఆర్ ఏఎన్ఆర్ కలిసి నటించారో అన్నా తమ్ములుగా, ఎంత పెద్ద హిట్ అయింది అది. సో ఆ కథని వీళ్ళిద్దరితో తీయాలని చెప్పేసి చాలా ప్రయత్నాలు జరిగాయి, కానీ అవి వాస్తవ రూపం ధరించలేదు. సో అది వేరే విషయం. అయితే తర్వాత కాలంలో ఇద్దరి మధ్య సంబంధాలు దెబ్బతిన్నాయి అని వింటూ వస్తున్నాం. సో ఏదో ఒక విషయంలో వేరే మూడో వ్యక్తి ఇచ్చిన సమాచారం వల్ల వీళ్ళిద్దరి మధ్య దూరం పెరిగిందని ఇట్లా అనుకునేవాళ్ళు ఉండారు. సో ఏదేమైనా కానీ వాళ్ళిద్దరూ కూడా ఎడముఖం పెడముఖంగా ఉంటూ వస్తున్నారనేది మాత్రం వాస్తవం. ఎన్నాళ్ళ తర్వాత వాళ్ళిద్దరూ సో కలిసిపోయే ఒక తరుణం వస్తున్నది, అది అన్స్టాపబుల్ షో ద్వారా అని చెప్పేసి వినిపిస్తూ ఉంది. అతి త్వరలోనే, అంటే ఇదే ఆగస్టులో అది రాబోతున్నది అని చెప్పి మనకు అందుతున్నటువంటి సమాచారం. మోర్ ఓవర్ బాలయ్య 50 సంవత్సరాల సినీ జీవితానికి సంబంధించి తెలుగు సినిమా ఇండస్ట్రీ ఏదైతే సెప్టెంబర్ 1న తలపెట్టిన ఈవెంట్, భారీ కార్యక్రమం ఉత్సవం ఏదైతే ఉందో దానికి కూడా nagarjuna రాబోతున్నారు ఒక గెస్ట్గా అని మనకు అందుతున్నటువంటి సమాచారం. సో ప్రస్తుతం ఆయన కుబేర్ అని ఒక సినిమా చేస్తున్నారు nagarjuna. అందులో ధనుష్ యాక్చువల్గా మెయిన్ లీడు, ఈయన ఒక ఇంపార్టెంట్ రోల్ చేస్తున్నారు, శేఖర్ కమ్ముల డైరెక్టర్. సో ఆ సినిమా యూనిట్ అంతా కూడా, అంటే తన యూనిట్ని తీసుకొని అన్స్టాపబుల్ షోలో nagarjuna సందడి చేయబోతున్నారు అని మనకు అందుతున్నటువంటి సమాచారం. సో నిజంగా అది కనుక జరిగితే ఆ వేదిక మీద అన్స్టాపబుల్ మీద వాళ్ళిద్దరూ కూడా ఎలా ఉంటారు అంటే, ఇప్పుడు దాకా మనకి బయట ఇప్పుడు దాకా మనం ఏమనుకుంటున్నాం, వాళ్ళిద్దరి మధ్య సఖ్యత లేదనుకుంటున్నాం కదా.
Yes
మరి సఖ్యత లేకుండా వాళ్ళిద్దరూ ఎలా ఒకే స్టేజ్ని పంచుకోబోతున్నారు? దానికి మించి సో వాళ్ళిద్దరూ కూడా తమ తండ్రుల కాలం నుంచి వస్తున్నటువంటి ఆ ఆత్మీయత అనుబంధం ఏదైతే ఉందో, సో తమ తండ్రులు ఎలా అయితే అన్నదమ్ముల్లాగా మెలిగారో, సో ఇప్పుడు వీళ్ళ మధ్య నిజంగా ఎలాంటి అనుబంధం ఉంది, నిజంగా అనుబంధం ఉందా లేదా? బయట ఇప్పుడు దాకా ఏవైతే చలామణిలో ఉండయో, ప్రచారం ఏదైతే ఉందో అది నిజమా కాదా, వాటన్నిటికి కూడా ఈ అన్స్టాపబుల్ షో అనేది ఒక సమాధానంగా నిలుస్తుంది అని చెప్పేసి చాలామంది భావిస్తూ ఉన్నారు. నిజంగా వాళ్ళు ఇప్పుడు ప్రస్తుతానికి శత్రుత్వం నడుస్తుందా, లేకపోతే తమ తండ్రుల్లాగానే వీళ్ళిద్దరి మధ్య కూడా ఆ అన్నదమ్ముల అనుబంధం లాంటిది ఏదైనా ఉందా, ఎందుకు ఇద్దరి మధ్య దూరం జరిగింది, అసలు నిజంగా దూరం ఉందా, సో ఏంటి రెండు కుటుంబాల మధ్య ఎలాంటి బంధం ఇప్పుడు ఉంది, కంటిన్యూ అవుతుంది, వీటన్నిటికీ కూడా ఇలాంటి ఎన్నో ప్రశ్నలకి ఈ అన్స్టాపబుల్ షో అనేది ఒక సమాధానంగా నిలవబోతోంది.
yes conclusive.
అసలు nagarjuna ఈయనేం అడుగుతాడు, సో ఈ గొడవల గురించి కూడా ఏమైనా అడిగే అవకాశం ఉందా, తమ ఇద్దరి మధ్య వచ్చినటువంటి ఆ దూరం ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి వివరాలు కూడా ఆయన ఏమైనా nagarjuna అడిగి రాబట్టి అవన్నీ కూడా మనందరికీ తెలిసేట్లు ఏమైనా చేయబోతున్నారా? అట్లాగే మరి nagarjuna ఈయన్ని ఏం అడుగుతాడు, తమ కుటుంబానికి సంబంధించి అంతరం ఏదైతే ఉందని వచ్చిందో దాని గురించి మరి బాలయ్య ఏం చెప్తారు? సో ఇవన్నీ కూడా తెలుసుకోవాలనే ఉత్సాహం అందరిలోనూ ఉంది. సో రెండు వంశ అభిమానులకి, ఇద్దరు హీరోల అభిమానులు చాలా ఎక్కువగా ఉంది ఆ క్యూరియాసిటీ. ఎప్పుడెప్పుడు ఆ ఎపిసోడ్ మన ముందుకు వస్తే చూద్దామా అని చెప్పేసి అందరూ కూడా ఎదురు చూస్తున్నారని చెప్పాలి.
Thank you.